నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఏంటి ఎక్కడ వచ్చాను చూశానంటే నా గోశాలకి వచ్చాను. ఈ గోశాల గురించి నేను క్లయింట్స్తో చాలా టైం నేను మాట్లాడాను. ఇది నా మా అమ్మగారి టైంలో ఆరంభించింది. ఇది నా దగ్గర నూట యాభై ఆవులు ఉన్నాయి ఇక్కడ. సరే, ఇవాళ ఇది మా చూడడానికని వచ్చాను. ఈ విష్ణు నాకేమో తోలుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి రికార్డ్ చేయాలని రికార్డ్ చేశాం. ఇవాళ ఏంటని చూసారంటే నిన్న నేల పతాబులాగా బస్సు వెళ్ళి మళ్ళీ తగ్గి నిన్న పది పాయింట్లు క్లోజ్లో క్లోజ్ అయిందని అనుకుంటున్నాను. ఇవాళ మార్కెట్ చూసామంటే six to six seventy points plus plus start అయినట్టు ఉంది. నేను మార్నింగ్ వచ్చేయడం వల్ల నేను చూడలేదు. నేను చూస్తున్నప్పుడు ఏమో ట్వంటీ పాయింట్స్ ప్లస్లో ఉంది అలాగని చెప్తున్నారు. నేను అదే చెప్తున్నాను, ఎంత ఎక్కడికి వెళ్ళదు. ఎన్ని సైకిల్ సైకిల్ పంప్ వేసినా కూడా ఎర్నింగ్స్ పెరిగిందంటే ఇది పెరుగుతుంది. దీని తర్వాత ఏమో సైలెంట్గా మార్కెట్ ఏమో ఏజెస్ పోర్ట్ఫోలియో స్టాక్స్ అనేది పెరగకుండా మీ పోర్ట్ఫోలియో కూడా మీ తనకు మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియో కూడా నెగిటివ్లో ఉంటుంది. నేను ముందే చెప్తున్నాడు మీకు నిఫ్టీ ఏమో పన్నెండు క్వార్టర్లో ఈ వారం అమెరికాలో పెద్దగా యాక్టివిటీ చేయట్లేదు. ఎందుకు పెద్దగా అమెరికాలో యాక్టివిటీ లేదంటే ఈ వీక్ ఏమో thanks giving week. దీనివల్ల ఇదంతా తిన్ దీనికి తినడానికి వెళ్తారు కానీ అందరూ మార్కెట్లో ఉండరు. ఏ మూమెంట్ ఇన్ మార్కెట్ మనం సీరియస్గా తీసుకోకూడదు. మండే తర్వాతనే మార్కెట్ సీరియస్గా ఓపెన్ అవుతుంది అమెరికాలోని. ఇవాళ ఏం జరిగినా కూడా షాలో మార్కెటే. సరే, ఓకే, నిన్న గోల్డ్ పడింది. ఇవాళ మళ్ళీ గోల్డ్ సెవెంటీ రూపీస్ పెరిగి పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలకి వెళ్ళింది. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అమ్మేం just thirteen thousand twenty five thirty rupees తక్కువలో ఉంది. సో మనం కీలు పడిందేమో మళ్ళీ మీద పెరిగింది. దీనిలాగా మీద కింద అవుతూనే ఉంటుంది. ఇప్పుడు లెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ తగ్గి తగిలిందా, రేట్ కట్ ఇవ్వలేదంటే తక్కనే లెవెన్ లెవెన్ త్రీ లెవెన్ టూకి వెళ్తుంది. ఈ eleven two to eleven nine hundred వరకు మార్కెట్ ఇలాగనే ఉంటుంది. సో రేట్ కట్ వచ్చి సక్సెస్ఫుల్ రేట్ కట్ అయిందంటే ఇంకా కట్ పడడం జరిగిందంటే ఇంకా మూడు వందలు నాలుగు వందల పాయింట్లు పెరుగుతుంది. ఇది కష్టం, ఎందుకంటే జపాన్లో కూడా ఇంట్రెస్ట్ రేట్స్ పెంచాలి. అదే సమయంలో అమెరికాలోని అసెట్ మార్కెట్ అన్నది పెరిగి ఎక్కడికో వెళ్ళింది. దానివల్ల ఎంతవరకు జనం పోలేమో రేట్ కట్ చేయొచ్చు అన్నది తెలియదు. డిసెంబర్ రెండో వారంలోనే నెక్స్ట్ ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ ఎవరని చెప్తున్నారు, ట్రంప్. దీనివల్ల మార్కెట్లో ఒక కన్ఫ్యూజన్ వస్తుంది, వీళ్ళు చెప్పింది జరుగుతుందా వాళ్ళు చెప్పింది జరుగుతుందా అని. సో ఒక సర్కస్లో చూస్తాము. నెక్స్ట్ ఆరేడు నెలలకి సీట్ బెల్ట్ వేసుకొని రెడీగానే ఉండాలి. ఎక్కడేం పడిందంటే నెక్స్ట్ ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ డేట్ అయిందంటే ఇండియా కంటే చూద్దాం. ఈ గుజరాత్ని అందరూ ఎలా చెయ్యాలి, అలాగే నేను డైరెక్ట్గా ఫ్లైట్ తీసుకొని గుజరాత్కి వెళ్ళండి అని చెప్పాను. ఇంటిగ్రేటెడ్ కొత్త కొత్తగా ఏదో వచ్చినా కూడా గుజరాత్లోనికి వెళ్ళాలని చెప్తున్నారు. దాంట్లో ఏంటైందని ఇప్పుడు డొలాగ్రా సో ఊర్లోని సాయిల్ కరెక్ట్ లేదు, దానివల్ల ఫ్యాడ్ సరిగ్గా చేయడం అవ్వలేదు. టాటా గారు నేను చేశారు స్పెషల్గా ఇంకో ఎక్స్పోర్టర్ గుర్తున్నాను. లిసన్, ఈ ఫ్యాబ్ ఎలాగైనా సరిచేయని, లేదంటే జొల్లేరలో ప్రాజెక్ట్ కష్టం అవుతుంది. శాండ్ పై కంట్రీ పై ఊరు నుంచి తేవాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. దీన్ని గ్రాప్ చేస్తున్నాడు ఒక ఫ్యాబ్ రెడీ చేయమని చెప్పారు. ఇది ఒక న్యూస్ వచ్చింది. చడి ఒక మన టాటా గురించి మాట్లాడుతున్నాం. పోంజీ సుప్పంజీ మిస్త్రీ అని చెప్పారంటే నియోల్ టాటాకా సరే లిస్టింగ్ దా అవడం లేదంటే ఒక పదనారు పర్సెంట్ మంచి రేట్లో చూసుకొని కొన్నారంటే మేము వెళ్ళిపోతాం, మేము ఆల్రెడీ చాలా కష్టంలో ఉన్నాం, చాలా ప్రాజెక్టులు మాకు డబ్బులు రాలేదు, చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఏమో అది పోయాయి, మా తలకు బాండ్ ఇంట్రెస్ట్ కదా పద్నాలుగు పదిహేను పర్సెంట్లో ఉన్నాయి, సోలార్ విన్సెంట్ కంపెనీ కూడా పడిపోయింది, దీనివల్ల ఏదైనా దయచేయండి అని సపోంజీ మిస్త్రీ చెప్పింది, న్యూస్ వచ్చింది. సో ఇది సపోంజీ మిస్త్రీ మిస్త్రీ ఏమో టాటా వాడు ఎలాగా పీస్ పీస్ ట్రీటీ సైన్ చేస్తామని ఇది కంటిన్యూస్లీ అర్థం చేసుకోవాలి. ఈ కొత్త రాజా తనకు వైఫ్ ఏమో మసిరి తలకు కూతురు. ఈ పీస్ సైన్ అవ్వడానికి ఏదైనా అవకాశం ఉందా? రెండు ఇద్దరు మాట్లాడుతూనే ఉన్నారు. పూమా శాఖ గుప్పని పదమూడు పదిహేడు పర్సెంట్ పెరిగింది. ఎందుకంటే యాంటాన్ ఒకరు ఒకరేమో టేక్ ఓవర్ చేస్తే చేసేయచ్చు. ఎందుకు పూమా స్టాక్ అందరూ కొనడానికి రెడీగా ఉన్నారు. అలాగనే ఒక న్యూస్ ఇప్పుడు చూసారంటే పూమా నైకీ అని చూసారంటే వాల్యూ స్టాక్స్ వాల్యూ అంత చాలా తక్కువలో ఉంది. ఇదంతా వదిలేసి మనం ఏ దుక్కు వెళ్తున్నాం, చిప్ దుక్కు వెళ్తున్నాం. లాస్ట్ లాస్ట్ మంత్ కూడా యామెట్ కంపెనీ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ చేస్తున్న కంపెనీ, అది కూడా ఫోర్ పర్సెంట్ గప్పని పెరిగిపోయింది. గూగుల్ దీంట్లో ఉన్న గుప్ గుప్పమని పెరిగి మూడు వందల నలభై రూపాయలకి వెళ్ళిపోయింది ఇప్పుడు. సో మార్కెట్లో వాల్యూ కన్నా చూసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఈ వాల్యూలో ఒక స్టాక్ జైడస్ లైఫ్ సైన్స్కి యుఎస్ఎఫ్డి ఏదో అప్రూవల్ ఇచ్చారు దానికి, దానివల్ల ఏదో గుప్పను పెరుగుతున్నది. అది మంచి వాల్యూలో ఉంది. ఇది మనం కన్సిడర్ చేయాలి. నాట్కో, డాక్టర్ రెడ్డి, దాని తర్వాత మళ్ళీ జైడస్ లైఫ్ సైన్సెస్ అని చేశారంటే ఇది మీ ఫ్యూచర్లో మంచి ఛాన్స్ ఉంటుంది. ఇంకో జైడస్ లైఫ్ సైన్స్లో ఇంకో పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అదే majority stock owner of Zydus wellness. Zydus wellness కూడా మీకు దొరుకుతుంది సూపర్గా. అలాగే టాటా కంపెనీ రెండో తగిలింది కదా ఈ కమర్షియల్ వెహికల్ అని, మీలో కమర్షియల్ వెహికల్ రాకెట్ లా పెరిగింది. మూడు రోజుల్లో పదహారు పర్సెంట్ పెరిగింది. ఒకే రోజులో సెవెన్ పర్సెంట్ పదహారు పర్సెంట్ పెరిగినప్పుడే మగతాలకు కడుపు నొప్పి వచ్చినట్టుగా యువాకో ఇంటగ్రేషన్ చాలా ప్రాబ్లం ఉంటుంది. యువాకో ఇంటగ్రేషన్ సరిగ్గా చేస్తారో లేదని మనకు తెలియలేదు. దానివల్ల ఒక రిస్క్ ఉంది. మన ఎర్నింగ్స్కి చాలా తక్కువ. అశోక్ లైలాండ్ కూడా చాండం చేస్తుంది అని చెప్తున్నాడు. ఈ లైలాండ్ ఛాలెంజ్ అది కానీ సపరేట్ చేశారు.
ఒక పది పదిహేను సంవత్సరాల వరకు కారు దుక్కును వెళ్ళి సరిగ్గా కమర్షియల్ వెహికల్ మేము ఫోకస్ చేయలేదు. అందుకే గిరీష్ బాగానే బించి వేరే కంపెనీ అది తీసుకెళ్ళి ప్రీ క్లాసిఫై చేసి మనకు లైలాండ్ ఏమో ఒకరు రూట్ చేస్తామని చూస్తున్నారు. దాంట్లోనే ఇవాకొని డబ్బులు ఇచ్చి చూస్తున్నారు. దానివల్ల మాకేంది ప్రాబ్లం అని అనిపించడం లేదు. లైలాండ్ ఏమో దోస్తారు ఒక బండి ఇచ్చేశారు. అది ఫోర్ not one సెవెన్తో కృషి చేస్తుంది కానీ ఏస్తో కృషి చేస్తున్నట్టు కనిపించడం లేదు. ఇప్పుడు ఏంటంటే సబ్ ఫైటెడ్ ఐనూరు టన్ వన్ టన్ బదులుగా అది ఎక్కువ పెద్దదిగానే దిస్తామని వేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు లో ఎండ్ నుంచి హై ఎండ్ వరకు కవర్లో ఉన్నారు. దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. ఇవాకో కూడా మా హై ఎండ్ టెక్నాలజీ మీకు ఇస్తారు. మహీంద్రా అండ్ మహీంద్రా టాటా వచ్చేసి ఇంకోటి చెప్తున్నారు, ఇంకో ఫైవ్ ఇయర్స్లోని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం వెహికల్ అంత అమ్ముతాం, అది కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అమ్ముతాం. Seventy five percent electric vehicle, seventy five percent I C engine అలాగని చెప్పి ఉంచుతున్నారు. అందరూ ఏం చెప్తున్నారు, ఇంక మీరు గమనం లేరు. టెలికామ్ కంపెనీ కంపెనీలు చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, ఎఫ్ఐ ఇన్ఫ్లో వచ్చింది. ఇది ఎలాగ ఇంటర్ప్రిట్ చేయని నేను చెప్తున్నాను. ఎయిర్టెల్ అనే వాళ్ళు అర హాఫ్ పర్సెంట్ స్టాక్స్ అమ్మారు. ఒక హాఫ్ పర్సెంట్ స్టాక్ నమ్మడానికి ఫారెన్ వచ్చారు. కానీ టెలికాంలో పెద్ద ర్యాలీ లేదు. టెలికాంలో ఉంది రెండే రెండు కంపెనీ, ఒకటి జియో, ఇంకోటి అవుతుంది ఎయిర్టెల్. విఏ అనేది ఐసీయూలో ఉంది. అప్పుడే ప్రాణం వెళ్ళిపోతుంది. We monitor D అని అలుస్తున్నప్పుడు గ్లూకోజ్ అని ఇంటర్వెన్ ఇంజక్షన్ ఇచ్చి అది బతికించి ఉంచారు. అది పెద్దగా లాభం చేస్తుంది. ఎవరైనా డబ్బులు వేసారంటే తల మీద వెయిట్ తోల వేసుకోవాలి. దీనివల్ల ఈ రెండు కంపెనీలోనేమో ఒకటి జియో, ఒకటి ఎయిర్టెల్. జియో చాలా నెంబర్ ఏంటంటే మనకు తెలియదు, అన్నీ మిక్స్ చేసి మిక్స్ చేసి చెప్తారు. అది వేరే కంపెనీగా చేసి అది ఎంత తప్పు ఉందని కరెక్ట్గా చెప్తేనే మ్యాటర్ వస్తుంది. ఇండియా డేటా చాలా కన్జ్యూమ్ చేస్తున్నారు. దానివల్ల ఒక ఆపర్చునిటీ అని అదానీ, టాటా, ఎయిర్టెల్ అందరూ తీశారు, దిగారు గోదాలోని. కానీ ఎయిర్టెల్లో ఎయిర్టెల్ ప్రమోటర్ రెండు సార్లు స్టాప్ అమ్మేశారు, స్టాక్ అమ్మేశారు. సిమ్టెల్ ఇచ్చారు, దాని ఇప్పుడు భారతీ అమ్మారు. ఇదేం తెలుస్తున్నదంటే మార్కెట్లో ఇది వాల్యూ చాలా హై ఉంది, వీకే నాకేందుకు ఇంత హై వాల్యూ ఇస్తున్నారని తెలియలేదు. దానివల్ల నాకు కొనొద్దని చెప్తున్నారు. అలాంటి సిగ్నలే వాళ్ళే స్టాక్ అమ్మేసి టాటా ఇచ్చేసి వెళ్తున్నారు. సో ఇలా సమయంలోనే రెంట్ కదలాగా అయిపోతుంది. రెంట్ మనకు నాకు చాలా ఇష్టమైన కంపెనీ ఉన్నా కూడా ఇవాళ నా ఫార్టీ పర్సెంట్ డౌన్లో ఉంది. ఫార్టీ పర్సెంట్ డౌన్ ఉన్నా కూడా గుండె సూది గుండె సూదే గుండె సూదిగా ఉంచండి. ఈ సమయంలో నా ఎక్కువ ఐపీఓ ఉండడం వల్ల ఐసిఐసిఐ పొటెన్షియల్ అనే కంపెనీ ఏమో ఒకటి వేస్తున్నా. పొటెన్ మెయిన్లీ పొటెన్షియల్ అమ్మేసి స్టాక్ అమ్మేసి ఫైవ్ కంట్రీకి వెళ్తాం అని డిసైడ్ చేస్తున్నారు. ఇండియాలో వాల్యుయేషన్ అందరికీ చాలా సంతోషంగా ఉంది. అని మనం చేసిన పౌండ్లో కొంత తీసుకొని వెళ్ళిపోతాం అని ప్రుడెన్షియల్ కంపెనీ అనుకుంటున్నది. ఓ ఈ ప్రుడెన్షియల్ మేము మర్చిపోక నైన్టీన్ ఎయిటీ త్రీలోనే వరల్డ్ అని ఈ మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో మనకు వరల్డ్ కప్ ఇచ్చిన కంపెనీ ప్రుడెన్షియల్ కంపెనీ. అదికే వెళ్ళుకొని మీరేమో దానికి డబ్బులు ఐపీఎల్ వేయకండి. నెక్స్ట్ అవుతున్న టీసీఎస్ ఒక పెద్ద డీల్ అనౌన్స్ చేస్తున్నారు. ఎస్ఏపి కలిపి క్లౌడ్ ఏ అని చేసి మనం ఒక పని చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ పార్ట్నర్షిప్ టీసీఎస్ అని షాప్ అని అంటున్నారు అని అంటారు. ఇదంతా ఒక కొత్త న్యూస్. ఎల్జీ ఏమో మన పబ్లిక్ షేర్ చేసి మన తల మీద కట్టిన తర్వాత లీడర్షిప్ని మార్చి కొత్త లీడర్షిప్ తెస్తాం అలాగని చెప్తున్నారు. నెక్స్ట్ ఆ తర్వాత మనం ఖచ్చితంగా క్లీన్గా తెలుసుకోవాల్సింది, మన అందరం ఏమో మన అందరూ స్టాక్ గీకు అని మాట్లాడుతూనే ఉన్నాం. మనం మనం చాలా కాలం వరకు మర్చిపోయి నేను మన జ్ఞాపకం చెప్పిస్తున్నాను. రెండే రెండు ఇన్సూరెన్స్ మన చాలా ముఖ్యం. ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్, ఒకటి టర్మ్ ఇన్సూరెన్స్. రీసెంట్లీ నాకు ఒక ఎవరో ఒకరు ఏం చెప్పారంటే, మీరు ఈవెంట్ అన్నా చేస్తున్నారు కదా, నాకు కొడుకు ఒక యాక్సిడెంట్ అయింది, మీరు చెప్పింది ఒక హెల్త్ ఇన్సూరెన్స్ చేశా, దానివల్ల డబ్బులు లేకుండా మిక్సం జరిగింది, లేదంటే మాకు చాలా కష్టం ఏంటిది. ఇది నేను ఒప్పుకు అను ఒప్పుకుంటున్నాను, ఇది నేను చెప్పానని చెప్పడం లేదు. అదే దైవంగా అదే సమయంలో కరెక్ట్గా ఇన్సూరెన్స్ తీసుకున్నారు. మీరు చూసుకొని కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. ఎందుకు సర్వే ఏం చెప్తుందంటే, ఆ సర్వే కూడా నిన్న కూడా బట్టి మాట్లాడే ఒక అప్పటి వెళ్ళి కంపెనీ నుంచి ఏమో ఒక పెద్ద మెడికల్ నుంచి వెళ్తుంటా అంటే కోఆపరేటివ్ ఇన్సూరెన్స్ నమ్మకండి, వాళ్ళు వదిలేవచ్చు, సడన్గా మనకేమో ఇవ్వకుండా కూడా పోతుంది, దాని తర్వాత అప్పుడు మనకి ప్రెషర్ విడిపోతుంది. దీనివల్ల తనియా ఏమో మీరు ఒక ఫైవ్ ల్యాక్ ఇన్సూరెన్స్ తీసుకోవడం ఉంది, ఇది మీకు చాలా మంచిది. ఇదే అవుతున్నది ఇవాళ ముఖ్య న్యూస్. ఈ సర్జికల్ మీరు డైజెస్ట్ చేయండి. వీళ్ళందరినీ మందే చూస్తాను. సాటర్డే అందుకే మనం విష్ణువుడితో మాట్లాడదాం. Thank you, నమస్కారం.